హాయ్ హలో అందరికీ, నేను మీ లవ్లీ సుమలత. అందరూ మంచిగా ఉన్నారా? ఈ sravana మాసానికి మీకు latest invisible chains అనేటివి చూపించడానికి వచ్చాను. ఒకసారి డిజైన్స్ చూసేద్దాం అండ్ ఎట్లున్నాయి అనేది కూడా నాకు ఒకసారి కామెంట్లో చేయండి, subscribe కూడా చేయండి. అండ్ ఫస్ట్ వచ్చేసి చూడండి, చాలా చాలా సింప్లీ design invisible చైన్లో అండ్ సింగిల్ బీడ్తో చూడండి, ఓన్లీ ఫైవ్ beads మాత్రమే ఉంది. మీకు ఆల్రెడీ invisible chain అనేది చెప్పాను అంతకుముందు వీడియోలో. invisible chain అనేది chain కనిపించదు, ఓన్లీ beads మాత్రమే మనకు attractive లుకింగ్గా కనిపిస్తాయి. ఇది వచ్చేసి చాలా చాలా సింపుల్ design. ఇందులో టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఒకటి బ్లూ, ఇందాక స్కై బ్లూ చూపించాను, ఇప్పుడు వచ్చేసి గ్రీన్. చూడండి ఎంత షైనింగ్ ఉంది. ఇప్పుడు చూపించబోయే design మాత్రం మస్తు ఉందంటారు, ఒకసారి చూసి మీరే చెప్పండి. చూసారా, locket వచ్చేసి గణేష locket ఎంత beautiful గా ఉందంటే నాకైతే మస్తు మంచిగా నచ్చింది. ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం ఎట్లుంది అనేసి మీకు చూపించేస్తాను, మీరు కూడా ఎట్లుందనేది చెప్పండి. చూసారా, సీజెడ్ locket విత్ స్టోన్ చూడండి ఎంత attractive గా షైనింగ్ ఉంది. అండ్ రెండు ఆయుధాలు పట్టుకొని వినాయకుడు ఎంత చక్కగా ఉంది, మస్తు మంచిగా ఉంది. నాకైతే చాలా చాలా మంచిగా నచ్చింది. beads కూడా ఏదైతే మనకు వినాయకుడికి ఏదైతే బీడ్ attractive గా ఉందో టూ beads అనేటివి కూడా ఈ invisible చైన్కి అటాచ్ చేసింది. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే విత్ Free shipping అండి. online payment ఉంది, కోడ్ అనేది అవైలబుల్లో లేదండి. నా నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను, నా నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఏ design నచ్చినా కానీ నాకు, మీకు ఏ కలర్ నచ్చిందని కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, green Ganesha locket invisible chain అండి. చాలా చాలా beautiful గా ఉంది, మస్తు మంచిగా నచ్చింది. ఇందులో కలర్స్ అనేటివి చాలా చాలా attractive గా ఉన్నాయి. invisible చైన్లో locket అనేది హైలైట్, మనకెంత మంచిగా కనిపిస్తుందో మీకు క్లియర్గా తెలుస్తుంది కదా. ఇందులో కలర్స్ different different కలర్స్ అండి. ఇది స్కై బ్లూ, స్కై బ్లూ అనేది కూడా చాలా attractive గా ఉంది. Red, green and pink, sky blue. Next వచ్చేసి ఇదే గ్రీన్ locket లో బ్లూ కలర్. చూసారు కదా ఎంత attractive గా ఉంది. నాకు చూడంగానే మస్తు మంచిగా నచ్చింది. ఎవరైనా వేసుకున్నా కానీ ఎంత బాగుంది invisible chain ఎక్కడ ఉన్నావో అనేంతగా నచ్చింది. చూడండి, ఇందులో మీకు ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఆ ఫైవ్ కలర్స్ అనేటివి కూడా నేను చూపించేస్తున్నాను వన్ బై వన్.
ఈ sravana మాసంలో ఇలాంటి design ఉన్న latest collection వేసుకుంటే మాత్రం చాలా చాలా మంచిగా కనిపిస్తారు మన ladies మొత్తం. varalaxmi వ్రతానికి ఇలాంటి latest design వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు sravana మాసానికి ఇంకొక design వచ్చేసి అమ్మవారు special హైలైట్ అనేది ఈ అమ్మవారు locket అండి. మస్తు మంచిగా beautiful గా ఉంది. చూడండి, అమ్మవారి locket అనేది విత్ పెరల్స్ తోటి design చేయబడింది. చుట్టూ డిజైనింగ్గా ఉంది. అమ్మవారు పద్మంలో కూర్చున్న locket, పైన ఫ్లవర్ టైప్ design అండ్ కింద వచ్చేసి కూడా beads తో ఉంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా beautiful design sravana మాసానికి వెంకటేశ్వర స్వామి లాకెట్తో ఉన్న invisible chain మస్తు మంచి attractive గా ఉంది. చూసారా, వెంకటేశ్వర స్వామి ఫేస్ అనేది ఎంత attractive గా స్మైలింగ్గా ఉందో. మీరు వేసుకున్నా కూడా అంతే చక్కగా ఉంటుంది. అండ్ విత్ beads కూడా attractive గా ఉన్నాయి. ఇందులో నాకు త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి, ఎల్లో అండ్ వైట్, బ్లూ. చూడండి, పెరల్స్ తోటి తర్వాత త్రీ beads తోటి అటు ఇటు సైడ్ design చేయబడింది. ఇది వచ్చేసి వైట్ పెరల్ invisible chain అండి. ఇది వచ్చేసి కూడా two fifty rupees with free shipping అండి. shipping కి ఎలాంటి ఛార్జెస్ కూడా నేను వేయట్లేదు. ఇంత మంచి లాకెట్కి ఇంకా కాస్ట్ అనేది ఎక్కువే ఉంటుంది. బట్ నేను ఈ sravana మాసంలో ప్రతి ఒక్కరూ కొనే విధంగా ఉండాలనేసి నేను టూ ఫిఫ్టీ రూపీస్లోనే ప్రొవైడ్ చేస్తున్నాను. ఎంతో attractive గా ఉన్న వెంకటేశ్వర స్వామి locket అనేది మస్తు మంచిగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా వేసుకుంటే నిజంగా మహాలక్ష్మిలాగే కనిపిస్తారు ఈ varalaxmi వ్రతానికి వచ్చేసి. ఇందులో మీకు ఏ locket నచ్చింది అనేది కూడా నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతవరకు మన ఛానల్ని subscribe చేసుకోకుంటే subscribe కూడా చేసుకోండి. ఇప్పుడు ఇంకో న్యూ మోడల్ వచ్చేసి సీజెడ్ locket తోటి ఈ కలెక్షన్స్ అన్నీ కూడా చాలా చాలా beautiful గా ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఎట్లుందనేది, మంచిగా ఉందా లేదా, మీకు ఏ design నచ్చింది అనేది కూడా చెప్పండి. ఇవి త్రీ లాకెట్స్, త్రీ లాకెట్స్తో invisible chain విత్ ఫ్లవర్ టైప్గా design చేయబడింది. వీటి కాస్ట్ వచ్చేసి కూడా టూ ఫిఫ్టీ రూపీసే. ఇందులో గ్రీన్ అండ్ ఫైవ్ టైప్స్, మొత్తం ఫైవ్ కలర్స్ వచ్చేసి ఉన్నాయి. స్కై బ్లూ చూడండి, ఫ్లవర్ టైప్ ఎంత బాగుంది attractive గా. మనకు chain వేసుకుంటే క్లియర్గా షైనింగ్గా మాత్రం కనిపిస్తుంది. ఇది వచ్చేసి పింక్ ఫ్లవర్ అనేది మీకు స్టోన్స్తో ఎంత క్లియర్గా కనిపిస్తుంది చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి పింక్.
పింక్ design invisible chain లో. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ ఉంటుంది. గ్రీన్ మాత్రం చాలా చాలా attractive గా ఉంది. మనం ఏ వ్రతానికి వేసుకున్నా, ఎక్కడికి ఏ ఫంక్షన్కి వేసుకెళ్ళినా కానీ ఈ డిజైన్స్ అన్నీ వావ్ ఎంత బాగున్నాయి అనే అనే లెక్క ఉన్నాయి. ఇందులో వచ్చేసి చూడండి, ఇది రెడ్ కలర్. ఈ డిజైన్స్ అన్నీ మీకోసమే. ఎవరైనా కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ని subscribe చేయండి. మీకు ఏ design నచ్చింది ఈ వీడియోలో అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. Bye bye.